Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఓ వ్యక్తి కారణంగా kumbha rasi వారి జీవితంలో భారీ మార్పులతో పాటు వారికి వారి జీవితం పూర్తిగా నాశనమయ్యే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే వారి జీవితంలో వచ్చేటువంటి ఆ వ్యక్తి ఎవరు, వారికి ఎటువంటి ప్రమాదాలు చోటు చేసుకోబోతున్నాయి, వారి నుంచి తప్పించుకోవాలంటే వీరు చేయవలసినటువంటి పరిహారాలేంటి, తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. ముందుగా మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు కానీ మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే kumbha rasi వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి జాలిగుణం చాలా ఎక్కువ. ఎంతటి శత్రువైనా సరే వచ్చి ఏదైనా బ్రతిమాలినా లేదా అడిగినా సరే ఖచ్చితంగా కాదనకుండా ఇచ్చేటువంటి ఈ యొక్క మనస్తత్వం కలిగిన వారు kumbha rasi వారు. అదే వారికి శాపంగా మారబోతుంది. ఓ వ్యక్తి వీరి జీవితంలోకి వచ్చి ఇక వీరికి సహాయం తీసుకొని వీరికి శత్రువుగా మారడమే కాదు, వీరి యొక్క పతనానికి కారణమయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీ యొక్క ఆర్థిక విషయాల్లో అప్పులు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ ఒకరికి సహాయం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. మీ దగ్గర ఉన్న వాటిలలో ఇక మీరు ఉన్నది మొత్తం దానం చేసి ఇక రేపటి రోజు వాళ్ళ దగ్గర అడగడానికి వెళ్తే వాళ్ళు లేనిపోని ఇబ్బందులు కలిగించే అవకాశం ఈ రాశి వారికి కనిపిస్తుంది. అలాగే వీరి యొక్క గ్రహాల మార్పుల కారణంగా అలాగే గోచార ఫలితాల కారణంగా చూసుకున్నట్లయితే వీరికి మరొక రెండు నెలల వరకు లేనిపోని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఒప్పుపరమైనటువంటి రుణము సంబంధించినటువంటి విషయాల్లో మీకు బ్యాంకుల నుంచి లేదా అప్పు ఇచ్చినటువంటి వ్యక్తుల నుంచి మీకు తీవ్రమైనటువంటి ఒత్తిడి కూడా కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఆర్థిక క్రమశిక్షణతో ఆచితూచి ఖర్చు పెట్టడం వల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడే అవకాశం ఉంది. మీకు అనారోగ్య సమస్యలు కూడా చిన్న చిన్నగా ఇక మిమ్మల్ని వెంటాడవచ్చు. వీటి నుంచి తప్పించుకోవాలి అంటే మీరు ఇక ప్రతి నిత్యం కూడా అమ్మవారి స్తోత్రాన్ని పఠించినట్లయితే మంచి లాభాన్ని పొందుకోవడమే కాదు, మంచి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదించుకోవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి వ్యాపారపరమైన విషయాల్లో మరో రెండు నెలల వరకు ఇబ్బందులు కలగవచ్చు. ఆ తర్వాత నుంచి మీరు చేపట్టేటువంటి పనిలో విజయం సాధించేందుకు చాలా వరకు దోహదపడుతుంది. మీపై నరదృష్టి, నరఘోష వంటివి ఇక భారీగా ఉన్నాయి. వీటి వల్లనే మీకు అకస్మాత్తుగా ధన నష్టం, అలాగే లేనిపోని చికాకులు, భార్యాభర్తల మధ్య గొడవలు, చిన్న చిన్న ఇబ్బందులు, బంధువుల మధ్య లేనిపోని తగాదాలు, ఆస్తి గొడవలు వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అంతేకాదు ఉద్యోగంలో కూడా మీ యొక్క పై అధికారి మీపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇటువంటి విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. ఎవరికైనా డబ్బులు ఇప్పించేటప్పుడు ఇక మధ్యవర్తిత్వగా ఉండడం లేదా వారికి పూర్తి బాధ్యత నేనే అని హామీ ఇవ్వడం ద్వారా మీరు తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరడమే కాదు, మీ యొక్క కుటుంబాన్ని సైతం ఆ యొక్క నష్టాల్లోకి ఇక తోసేసే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి వాగ్దానాలు చేసేటప్పుడు మీ యొక్క కుటుంబ సభ్యుల్ని కానీ లేదా మీ యొక్క భాగస్వామిని కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీ ఇద్దరి యొక్క ఆలోచనలుగా చూసుకొని మీరు ముందడుగు వేయాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క కొడుకు కానీ కూతురు కానీ సంబంధించినటువంటి వీసా సంబంధమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు అనవసరమైనటువంటి డబ్బులు ఖర్చు చేసుకోకూడదు. దళారులను లేదా మధ్యవర్తులను నమ్మి మోసపోయే అవకాశం ఉంది. సైబర్కు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు తీవ్రమైనటువంటి నష్టాలు కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఎవరికైనా డబ్బులు ఇవ్వడం లేదా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బేస్ చేసుకుని ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. మీకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించడం వల్ల మీపై ఉన్నటువంటి ఒత్తిడి అలాగే మానసిక ఇబ్బందుల నుంచి తొలగిపోయే అవకాశం ఉంది. ఈ రాశివారు ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే వారికి అప్పు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ దాదాపు చేయకూడదనే చెప్పుకోవచ్చు. వాటి వల్ల మీకు తీరని నష్టమే కాదు, ఇక లేనిపోని ఇబ్బందుల్లో మీతో పాటు మీ కుటుంబ సభ్యులను కూడా తీసుకెళ్లే అవకాశం ఉంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, kumbha రాశి వారికి ఇక ఓ వ్యక్తి కారణంగా ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, వీరు చేయవలసినటువంటి పరిణామాలు అలాగే పరిహారాలు ఏంటి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఇక ఈ వీడియోలో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.